గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, గౌరవ మంత్రులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఇతర గౌరవ మంత్రులు, గౌరవ vice chairman state planning board, ప్రభుత్వ సలహాదారులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి మరియు శాసనసభ సభ్యులు, ప్రజాప్రతినిధులు, నా తోటి అధికారులు, రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా తరలివచ్చిన రైతు సోదర సోదరిమణులు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రైతు పండుగకు పాలమూరు వే జిల్లా వేదిక కావడం ఎంతో సంతోషకరం. ఒకప్పుడు వలసలకు బీడుబారిన పంట పొలాలకు మారుపేరైన మహబూబ్ నగర్ జిల్లా నేడు రైతు పండుగకు వేదిక వేదిక కావటం ఎంతో సంతోషంగా ఉంది. రైతులను రాజులు చేయాలన్న ప్రజాప్రభుత్వ ప్రయాణంలో ఈనాటి సభ ఒక మైలురాయి. గడిచిన పది నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వంలో మరే ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విప్లవాత్మక పథకాలు ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తుంది. అందులో కొన్ని ముఖ్యమైనవి ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పంట రుణమాఫీ ఒక చారిత్రాత్మక మైలురాయి. నలభై రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల రైతు సోదరులకు రైతు బీమా ప్రయోజనం. ఈ సంవత్సరం వానాకాలంలో రికార్డు స్థాయిలో అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది. ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల అరవై ఆరు వేల అరవై ఆరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఇప్పటికే దాదాపు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి పదివేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో చెల్లించడం జరిగింది. ఈసారి సన్నాలకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం వలన రైతు సోదరులకు ఎకరా సన్నవరికి దాదాపు పది నుండి పదిహేను వేల రూపాయల అదనపు ఆదాయం సమకూరింది. రైతు నేస్తం పేరుతో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల ద్వారా రైతు సోదరులకు వ్యవసాయ శాస్త్రవేత్తలచే సాంకేతిక సలహాలు అందించే ఏర్పాట్లు చేయడం జరిగింది. వ్యవసాయానికి అనుబంధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ప్రత్యేక చొరవతో కొడంగల్లో మూడు వందల అరవై కోట్ల రూపాయలతో కొత్తగా వెటర్నరీ కళాశాల మంజూరు చేయటం, దానికి నూట పది మంది సిబ్బందిని కూడా మంజూరు చేయటం ఈ ప్రాంత రైతాంగం మీద వారికున్న శ్రద్ధ తెలియజేస్తుంది. పాలమూరు ప్రజల ఆరాధ్య దైవమైన కురుమూర్తి స్వామి చల్లని దీవెనలతో తెలంగాణలోని ప్రతి కుటుంబాలలో, ప్రతి రైతు కుటుంబంలో ప్రతిరోజు ఈ పండుగ జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులైన స్థానిక శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారి శుభాకాంక్ష.